ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరూ కూడా ఈ దుర్గామాత వీడియోని లైక్ చేసి జై దుర్గామాత అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల అమ్మవారి సందేశం మరికొంతమందికి చేరుతుందండి. అమ్మవారి సేవలో మీరు కూడా పాల్గొన్నట్లు అవుతుంది. సందేశం వినండి, స్వయంగా అమ్మవారే మీతో మాట్లాడుతూ ఉన్నట్లు ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది. బిడ్డా, నువ్వు చాలా కష్టాలు పడుతున్నావు కాదు తల్లి, నువ్వు అనుకుంటున్న విషయం ఏమిటి అంటే గనక, నేను ఒక్కదాన్నే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానా, అందరూ కూడా బాగానే ఉన్నారు కదా, నాకే ఎందుకు ఇలా రాశావు దుర్గమ్మ, నా జీవితమే ఇలా ఎందుకు ఉంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డా. నీ జీవితంలో వచ్చిన బాధలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండవు తల్లి. బాధలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండవు తల్లి. ఆ బాధలు కొన్ని రోజుల్లోనే తొలగిపోబోతున్నాయి. ఈ దుర్గమ్మ తొలగించబోతుంది. బిడ్డా, నువ్వు పెళ్లి చేసుకున్న తరువాత చాలా బాధపడుతూ ఉన్నావు కదూ తల్లి. నీ కళ్ళ నిండా కన్నీరు తప్ప మరేదీ లేదు, అవునా? నీ కష్టాలు నాకు చెప్పుకుంటున్నావా తల్లి? బిడ్డా, నీకు ఏదైనా సరే ఇబ్బందిగా ఉంటే ఈ దుర్గమ్మకు చెప్పమ్మా తల్లి. నువ్వు చెప్పిన మరుక్షణమే ఈ దుర్గమ్మ అమ్మా నీ మాట విని నీ కష్టాలు తొలగించేందుకు, నీ కళ్ళల్లో కన్నీరును పోగొట్టేందుకు నీ వద్దకు వస్తుంది తల్లి. నా బిడ్డవైన నువ్వు ఏం చెప్పినా సరే కానీ నేను వింటానమ్మా తల్లి. నీ భర్త విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు కదూ తల్లి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డా, నువ్వేమి బాధపడకు తల్లి. ఈ అమ్మ ఉంది కదా, అన్నీ చూసుకుంటుంది తల్లి. నువ్వు శుక్రవారం రోజు తలస్నానం చేసి ఈ దుర్గమ్మకు పూజ చేసి మనస్ఫూర్తిగా నీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా దీపం వెలిగించి ఈ దుర్గమ్మకు చెప్పు తల్లి. నేను అన్నీ కూడా వింటాను. నీ కష్టాలు తొలగించేందుకు నేను నీ కన్నీరును తుడిచి తుడిచి నీకు నీ వద్దకు వస్తాను తల్లి తుడిచేందుకు. నువ్వు చెప్పకపోయినా ఈ దుర్గమ్మకు నువ్వు పడే బాధలన్నీ తెలుసు బిడ్డా. కానీ నేను ఎందుకు రావట్లేదు నీకు తెలుసా? దానికి ఒక కారణం అయితే ఉందమ్మా బిడ్డా. ఈ దుర్గమ్మ రాకుండా నీ సమస్యలను నువ్వు పరిష్కరించుకోగలుగుతావా లేదా అనేది నేను చూస్తూ ఉన్నాను బిడ్డ. ఏదేమైనా సరే ఈ దుర్గమ్మ ఉండగా నీకు ఎటువంటి హాని కలుగదు. అర్థమైందా తల్లి? నువ్వు ఇప్పుడు కష్టాలు పడుతున్నావు కదూ, త్వరలో మంచి రోజులు వస్తాయి. ఎవరికైనా సరే కష్టాలు అనేవి ఉంటాయి బిడ్డ. నువ్వు నీ భర్త విషయంలో పడుతున్న సమస్యలు కూడా తొలగిపోతాయి తల్లి. ఆ సమస్యలు ఎందుకు వస్తాయంటే మనం ఆ సమస్యలను పరిష్కరించుకోగలమా లేదా అని వస్తూ ఉంటాయి బిడ్డ. ఏదేమైనా సరే ధైర్యంగా నిలబడి ఉండాలమ్మా తల్లి. ముందు కష్టపడిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు తరువాత చాలా సంతోషపడతారు బిడ్డ. నీకు కుటుంబ కలహాలు కూడా ఎక్కువగా ఉన్నాయి తల్లి. అవి త్వరలోనే నీకు ఆ సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది బిడ్డ. నీకు అలాగే నీకు ఒక విషయం చెప్పనా తల్లి, నువ్వు నా వాళ్ళు అనుకున్న వాళ్ళే నీతో మాట్లాడుతున్నట్లు పైకి మాట్లాడుతూ ఉన్నారు. తరువాత నీ వెనుక ఉండి నీ పతనాన్ని కోరుకుంటున్నారమ్మా వాళ్ళు. తల్లి, నీకు ఆ విషయం తెలియడం లేదు. నువ్వు ఆ విషయం ఎప్పుడు తెలుసుకుంటావు? తెలుసుకోగలవా? నీకంత శక్తి ఉందా లేదా అని నేను పరీక్షిస్తూ చూస్తూ ఉన్నాను బిడ్డ. నువ్వెప్పుడైనా సరే కానీ గమనించావా, నీ దుర్గమ్మ నీకు ఎప్పుడైతే నీ పరిష్కారం నీకు దొరకలేదో అప్పుడు నీ కళ్ళ ముందు వాలిపోతాను. నువ్వు అనుకున్నట్టు మాత్రం నీ జీవితం లేదు అంటే అదంటే నువ్వు అందరితోనూ మంచిగానే ఉంటున్నావు, కానీ ఎదుటి వాళ్ళు నీ పతనం కోరినా నువ్వు వారి మంచే కోరు, కానీ వాళ్ళు చెడిపోవాలని మాత్రం నువ్వు ఎప్పుడూ అనుకోకు బిడ్డా. నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకి ఈ దుర్గమ్మ చూసుకుంటుంది. నీ సమస్యను ఈ దుర్గమ్మ పరిష్కరిస్తుంది. ఒక్కసారి నమ్మకంతో ఈ దుర్గమ్మను నమ్మావుగా తల్లి, అలాంటప్పుడు ఈ దుర్గమ్మ నిన్ను ఎలా వదిలిపెడుతుంది చెప్పు? నీ భర్తకు నీకు ఉన్న సమస్యలు కూడా నేను త్వరలో తొలగించేస్తాను బిడ్డ. దానికి నువ్వు కూడా ఈ పనులు చేసి సహకరించాల్సి ఉంటుంది తల్లి. నీలో కూడా కొంచెం మొండితనం అనేది ఉందమ్మా బిడ్డ. నువ్వు తెలిసి తెలియని పనులు చేస్తున్నావు తల్లి, అందువల్లనే కలహాలు అనేవి జరుగుతున్నాయి. కానీ ఎదుటివారి మాత్రం గొడవలు చేయాలనే చూస్తున్నారు, నీకు మాత్రం అది అర్థం కావడం లేదు తల్లి. నీది చిన్నపిల్ల మనస్తత్వం అమ్మా. ఈ దుర్గమ్మకి ఎప్పుడో తెలుసు బిడ్డ, అందుకే నీ వెనుక ఈ దుర్గమ్మ ఎప్పుడూ ఉంటుంది తల్లి. తల్లడిల్లిపోతున్న నీకు మనిషికి ప్రతిరూపం అమ్మ బిడ్డ. నీకు ఈ అమ్మని నమ్మిన నువ్వు ఎప్పుడు కూడా ఇలానే మంచిగా ఉండు తల్లి. నువ్వు మంచిగా ఉంటే నీకంతా మంచి జరుగుతుంది తప్ప చెడు అనేది జరగదు. కష్టపడుతున్నావు, దానికి ప్రతిఫలం తరువాత నీకు చాలా మంచి రోజులు వస్తాయి బిడ్డా. అప్పుడు నువ్వు నా దుర్గమ్మ చెప్పింది కదా, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను అని నువ్వే అనుకుంటావు బిడ్డా. ఈ దుర్గమ్మ మీద ఇప్పుడు ఎలా నమ్మకంతో విశ్వాసంతో ఉన్నావో ఆ తరువాత కూడా అలానే ఉండు తల్లి. నీది చాలా మంచి మనసమ్మా, స్వచ్ఛమైన మనసు బిడ్డ. నీది నీ భర్త త్వరలో మారేలాగా నేను చేస్తాను బిడ్డ. నువ్వు చేయవలసిందంతా నీ భర్తను కూడా తీసుకుని నువ్వు ఈ దుర్గమ్మ గుడికి రామ్మా. అక్కడ నీ మనసులో ఉన్న బాధనంతా ఈ దుర్గమ్మతో చెప్పుకో తల్లి. నీ భర్తను కూడా తీసుకుని రా, నీ భర్త మారుతారమ్మా. నేను చెప్తున్నాను కదా, నీ జీవితంలో సంతోషించే రోజులు వస్తాయి తల్లి. నీ భర్త నిన్ను చాలా బాగా చూసుకుంటాడు బిడ్డ. తల్లి, నీ భర్త మంచివాడే కానీ కొన్ని కారణాల వల్ల అలా ప్రవర్తిస్తూ ఉన్నాడు బిడ్డ. నువ్వేమి భయపడకు తల్లి, కంగారు పడకు, త్వరలోనే మారుతాడు. మీరంతా చాలా సంతోషంగా ఉంటారు తల్లి. దుర్గమ్మ హామీ ఇస్తున్నాను కదా, నువ్వు తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు తల్లి. ధైర్యంగా ఉండి ఆలోచించు బిడ్డ. ఈ అమ్మ నీ వెనుక ఉంది. ఒక్కసారి నీకు మాట ఇస్తే నెరవేరుస్తుంది తల్లి. దుర్గమ్మ అమ్మని నువ్వు నమ్మకంగా నమ్మావు. ఒక్కసారి దుర్గమ్మకు చెయ్యి అందించినప్పుడు అమ్మ ఎన్నటికీ కూడా విడవదు తల్లి. తల్లి, నీ పిల్లలు కూడా చాలా మంచివాళ్ళు బిడ్డ, కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉన్నారు బిడ్డ. అంత మాత్రమే. త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు చేయవలసిందంతా అమ్మ మీద నమ్మకం ఉంచు. నేను నీ జీవితాన్ని మరలా సరిదిద్దుతాను బిడ్డా. నువ్వు కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నావు బిడ్డా. నీకొక శుభవార్త తీసుకుని నేను త్వరలోనే నీ దగ్గరకు వస్తాను. ఈ దుర్గమ్మని నువ్వు ఆహ్వానిస్తావు కదూ బిడ్డా. నువ్వు నీకొకటి చెప్పనా, నీ భర్తకు ముందు చూపు లేదు తల్లి. నువ్వు నీ భర్త జీవితం అంటే ఏమిటో తెలుసుకునేలాగా చేయాలి బిడ్డా. ఫస్ట్ నువ్వు నేను చెప్పిన మాటలన్నీ కూడా నీకు అర్థమవుతున్నాయి అన్నట్టు విన్నట్టు ఉంటున్నావు, వింటున్నావు ఈ దుర్గమ్మ చెప్పిన మాటలన్నీ, తర్వాత మళ్ళీ పెడచెవిని పెట్టేస్తూ ఉన్నావు బిడ్డ. నువ్వు నీ జీవితంపై ముందు శ్రద్ధ పెట్టు తల్లి, తరువాత వేరే విషయాన్ని చూద్దువు గాని బిడ్డ.
ముందు నీ జీవితాన్ని సరిదిద్దుకో తల్లి. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ కష్టాలను తొలగించబోతున్నాను, నీ కన్నీరును నేను తుడవబోతున్నాను. నీ జీవితంలో మంచి రోజులు త్వరలో రాబోతున్నాయి. ఈ దుర్గమ్మ మంచి రోజులు వచ్చేలాగా చేస్తుంది. నువ్వు ఇదే నమ్మకంతో ఉండు బిడ్డ. తరువాత నీకు మంచి రోజులు వచ్చిన తరువాత తల్లి, నువ్వు ఆ రోజు చెప్పావు కదా, ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను దుర్గమ్మ అని నువ్వే అనుకుంటావు బిడ్డ. తల్లి, ఎప్పుడు కూడా నీ పట్టుదల, నమ్మకము, సహనము నువ్వు ఎప్పుడు కూడా వదిలిపెట్టకు బిడ్డ. ఇవి లేకపోతే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళలేవు తల్లి. నువ్వు ఏది చేసినా ఈ అమ్మ మీద నమ్మకంతో ఉండి చెయ్యి బిడ్డ, అంతా నీకు మంచే జరుగుతుంది. ఈ దుర్గమ్మ మీద నమ్మకంతో వీడియోని చిన్న లైక్ చేసి జై శ్రీమాత్రే నమః అని కామెంట్ అయితే చేయండి. ఇలా చేయడం వల్ల అమ్మవారి సందేశం మరికొంతమందికి చేరుతుందండి. ఇలా చేరితే మీరు కూడా అమ్మవారి సేవలో పాల్గొన్నట్లు అవుతుంది. Thanks అండి. మరి మీరు అందరూ కొత్తగా చూస్తూ ఉన్నారైతే అమ్మవారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి మాటల్లోని సందేశం మీకు దుర్గామాత అందజేస్తుంది. మీకైతే నచ్చినట్లయితే మరికొంతమందికి కూడా షేర్ చేయండి. మరలా
అమ్మవారు ఎప్పుడు కూడా మనకు మన బంధాలను దగ్గర చేసే తల్లి ఆ తల్లి. అమ్మా, నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. ఈ రాబోయే కొత్త సంవత్సరంలో నీ బంధంలో మార్పును నేను తీసుకువస్తాను. నీ కష్టాలకు, కన్నీళ్లకు ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ నెలలోపే నీకు ఆ కష్టాలన్నింటికీ కూడా ముగింపు పలుకుతున్నాను. నీ జీవితం పూల బాటలాగా మార్చబోతున్నాను. సంతోషంగా ఉండు తల్లి. నువ్వెప్పుడూ కూడా ఆనందంతో నీ బిడ్డలతో సంతోషంగానే నా కంటి ముందు కనిపిస్తూ ఉంటావు. నీ సంతోషమే నాకు ముఖ్యం. నేను దానికోసం అహర్నిశలు శ్రమిస్తాను అంటూ అమ్మవారు అత్యద్భుతంగా మనకు చెప్పారు కదండి. మన అమ్మ, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ మనతో ఉంటే మనకి ఇంక ఏంటండి దిగులు. రేపటి శుక్రవారం రోజు నుంచి మన జీవితంలో గొప్ప మార్పును చూస్తాము. చూసి ఆ తల్లికి మళ్ళీ మనం కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఆ తల్లి గుడికి వెళ్ళి అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. తల్లి దుర్గమ్మ, నా జీవితంలో గొప్ప మార్పును తీసుకొచ్చావు తల్లి, నీకు వేల వేల ధన్యవాదాలు అని ప్రతి ఒక్క అమ్మ బిడ్డ కూడా చెప్పాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.